అవును,
నువ్వు చెప్పు, ఈ విత్తనం ఎలా వచ్చింది ఏందనేది.
బాగుంది విత్తనం, వేయాల్సిన విత్తనమే బాగుంది. తక్కువ పెట్టుబడి, మందు కట్టలు కూడా ఐదు ఆరు కట్టలే పెట్టింది ఎకరానికి. నేను ఎరువు వచ్చా ఐదు ఆరు కట్టలే, పెట్టుబడి కూడా తక్కువ. వారం నుంచి పది రోజులకు మందు కొడుతున్నా నేను. పెట్టుబడి చాలా తక్కువ. విత్తనాన్ని వేసుకోవాల్సిన విత్తనం ఎరువు ఒక రెండు టక్కులు తోలాం, రెండు ఎకరాలు రెండు టక్కులు, ఐదు ఆరు కట్టలు మందు కట్టలు. మందులు కూడా చాలా తక్కువ, చాలా తక్కువ కొట్టాను మందులు, పెద్ద పెద్ద మందులు ఏం కొట్టలా. అది ఆకు సూపర్, ఆకు కన్నా కాయలు ఎక్కువ.
కాపు ఎలా ఉంది అన్న? ఆ బోట్లన్నీ ఆ మొక్కల మీద పెట్టి ఒక్కసారి నాలా చేయండి. కొంచెం నడుము వంచి చేతితోటి ఒక్కసారి అలా ఎత్తి చూడండి అన్న.
మొలక
ప్రతి ఒక్క రైతు నా నా ఆహ్వానాన్ని మన్నించి ప్లీజ్ చూడండి ఒక్కసారి.
చూసుకోండి,
నేను అడుగుతున్నా చూడు, ఒకటి అడుగుతా ప్రశ్న, ఆ ప్రశ్నకు సరైన సమాధానం చెప్తే ఒక గిఫ్ట్.
చూసుకోండి, చూసుకోండి. ఆకు కన్నా కాయ ఎక్కువ ఉంటది. చూసుకోండి, చేను ప్రతి చెట్టు చూసుకోండి,
కాపు ఎలా ఉంది? పచ్చికాయ నాణ్యత ఎలా ఉంది? పండుకాయ నాణ్యత ఎలా ఉంది?
పైన కింద ఒకటే సైజు.
ఒకటే సైజు.
చూడండి అన్న, మీరు చూసింటారు. ఇప్పుడు చెప్పండి అన్న, మీ పొలాలలో ఉన్నటువంటి కాపుకు ఈ కాపుకు తేడా ఉందా?
అంతే, ఎంత ఆకు ఉంటే అంత కాయలే.
ఏమన్నా ఉందా?
ఉంది ఉంది ఉంది
ఏమన్నా చూసిన వాళ్ళు చెప్పాలి. మీ పొలాల్లో ఉన్నటువంటి మిరప తోట కాపుకు ఈ కాపుకు తేడా ఉందా?
రా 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 రా, ఈ మీటింగ్లో ఉన్నారా? జబర్రా
ఉంది ఉంది.
సరే అన్న, ఒకటి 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 గమనించినారా? మిరపకాయ ఏ విధంగా ఉంది దీంట్లో? మిరపకాయ అంటే అది మిరపకాయ లాగానే ఉంటది, కానీ నాణ్యత అది అట్రాక్షన్ లా లేదా? ఆయిల్ పూసినట్టు, ఆయిల్ పూసినట్టు ఉందా లేదా బాబాయ్?
అట్రాక్షన్ ఆయిల్ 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 పూసినట్టే ఉంది.
ఓ బాబాయ్, నాతో మాట్లాడే, రెండు నిమిషాలు నాతో మాట్లాడు.
షైనింగ్ ఉంది లెక్క.
జీవితాన్ని మార్చే విత్తనం చెప్తా నేను. నీ పక్కన తోట ఆయనకి మందు చెప్పడు, విత్తనం చెప్పడు, నాతో మాట్లాడు, నీకు మంచి విత్తనం చెప్తా. లేదు అంటే నువ్వు చెప్పేదంతా అబద్ధం రా అని చెప్పు.
వచ్చినా చాలు, పోసినాక.
విత్తనం చూసినాక చూడండి అన్న, పచ్చికాయ చూసుకుంటే మెరిసినట్టు ఉంటది, పండుకాయ చూసినా మెరిసినట్టు ఉంటది.
అవును,
పోతే పచ్చికాయ నాణ్యత ఎలా ఉంది, పండుకాయ చూడండి ఎలా ఉండదో. పచ్చికాయ ఒకలా ఉంటది, పండుకాయ ఒకలా ఉంటది, ఎండుకాయ ఒకలా ఉంటది. పచ్చికాయ చూసినప్పుడు కొంచెం లావు ఉన్నట్టు కనిపిస్తుంది, పండుకాయ చూస్తే సన్నంలా కనిపిస్తుంది. ఎండిన కాయ చూస్తే మీకు జెండా పాట పోయినట్టు అన్నది. ఆల్రెడీ జెండాపేట పోయింది, ఆ రైతు తెలుసు. నాకు తెలిసి మీ అందరికీ వాట్సాప్ గ్రూపులు ఉన్నాయనుకుంటున్నాయి, వస్తున్నాయి కదా. దయచేసి ప్రతి ఒక్క రైతును అడుగుతున్నా, మా ఇన్స్టా గ్రూపులలో నుంచి మీకు ఏ మెసేజ్ వచ్చినా దాంట్లో రైతు నెంబర్ ఉంటుంది, రైతుకు ఫోన్ చేయండి. మేము రైతును బతిమలాడుతున్నాం అన్న, ఏ రైతు అన్నా ఫోన్ చేస్తే మాకు సమాధానం చెప్పండి రైతులకని. రైతుకు ఫోన్ చేయండి. మేము దొంగ దొంగ వివరాలు పెడుతున్నామా, నాణ్యమైన వివరాలు పెడుతున్నామో మీరు ఫోన్ చేస్తే కానీ అర్థం కాదు. ఓకేనా? ఇది నా సైడ్ నుంచనా. ఏమైనా విత్తనం గురించి సందేహాలు అడగాలంటే మనస్ఫూర్తిగా అడగండి అన్న. అక్కడ ఆగండి అన్న, కొత్తగా వచ్చిన వాళ్ళు ఇతర పేరు చెప్పండి అన్న.
భీష్మ ఇన్స్టా సీడ్స్,
అన్నా ఇంతసేపు గట్టిగా చెప్పినా నాకు మనస్ఫూర్తిగా మీరు నాకు కృతజ్ఞతలు చెప్పాలంటే గట్టిగా విత్తనం పేరు చెప్పే.
కొంచెం గట్టిగా చెప్పాలన్నా.
సీడ్స్ వారి భీష్మ
భీష్మ
విత్తనం పేరన్నా సరిపోలే సౌండ్.
భీష్మ
విత్తనం పేరన్నా, విత్తనం పేరన్నా, విత్తనం పేరు.
భీష్మ భీష్మ భీష్మ
ఈ విత్తనం నేను వచ్చే సంవత్సరం వెయ్యాలనుకున్న రైతులు రెండు చేతులు చేతులు పైకెత్తి భీష్మ అని చెప్పండి.
భీష్మ
వెయ్యాలనుకున్న వాళ్ళు మాత్రమే.
భీష్మ.
అన్నా నీకు
ప్యాకెట్ ఎంత పడుతుందన్నా?
ఎట్లా ఉందన్నా? మరి ఏం చెప్పకుండా ఉండవే, చెప్పొచ్చు అందరికి రైతులకి. విత్తనం పేరు ఒక్కసారి చెప్పండి. విత్తనం పేరు అన్న. వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఎంత జాగ్రత్తగా వచ్చినారో అంతే జాగ్రత్తగా ఇళ్ళకి వెళ్ళండి, భోజనం చేసి వెళ్ళండి.
హలో.